అన్నా నమస్తే.
అయిపోయిందా కార్యక్రమం?
అయిపోయింది, నువ్వే మరి ఆఖరి. చెప్తావా?
ప్రసాద్.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. కొనసాగిద్దాం గాంధీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం గాంధీ గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. జై జవాన్.
పూలు అయిపోయా బిడ్డ, జెండా చేప.
అయిపోవా?
సంపత్, ఏ పని కావాలి? గిటు. ఓకే.
మాట్లాడతాడు.
మీరిద్దరు.
దేశంలో అత్యంత గొప్ప వాళ్ళు, ఈ దేశాన్ని చాలా ప్రభావితం చేసినటువంటి ఇద్దరు నాయకుల పుట్టినరోజు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, మహాత్మా గాంధీ అని పిలువబడేటువంటి భారత 55వ పుట్టినరోజు ఇవాళ. అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ లాల్ బహదూర్ శాస్త్రి, మరి ఆయన 121 పుట్టినరోజు. ఇద్దరు భారతదేశానికి వాళ్ళ జీవితకాలంలో భారతదేశం ఉన్నన్ని రోజులు మర్చిపోలేనటువంటి సేవలు చేశారు. మహాత్మా గాంధీ అహింస, సత్యాగ్రహం, సహాయ నిరాకరణ ఈ అంశాల మీద ఆయన జీవితకాలం ఉద్యమం చేశారు. జై జవాన్ జై కిసాన్ అనేటువంటి కొటేషన్ మీద, స్లోగన్ మీద శాస్త్రి గారు ఈ దేశానికి ఎంతో సేవ చేశారు. తర్వాత ఈ దేశానికి బోధించు పోరాడు అనేటువంటి అంశాల మీద మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటం చేస్తారు. అంటే ఇట్లా భారతదేశం ఎన్నో మతాలకు, ఎన్నో కులాలకు, ఎన్నో ప్రాంతాలకు పుట్టినటువంటి ఈ దేశాన్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చిన మహాత్మా గాంధీ మనము ఆయనను అనుసరించాల్సినటువంటి అవసరం ఉందని, ఆయన పుట్టినరోజు భారతదేశంలో పరమైనటువంటి రోజుగా మనం స్వీకరించాలని శాస్త్రి గారు భారతదేశానికి పాకిస్తాన్కు యుద్ధమైనప్పుడు రష్యాల తాష్కంట్లో వారు ఏదైతే శాంతి ఒప్పందం చేసుకున్న రోజునాడే దురదృష్టవశాత్తు చనిపోయాడు, జనవరి 11, 1966. దాని మీద కూడా చాలామంది మరి అనవసరమైనటువంటి అర్థాలు తీసుకొస్తూ దాని మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. అంటే ఈ దేశంలో చేసిన ప్రతి పనికి దాని ఏదో వక్రభాష్యం పట్టించాలని ఇందిరాగాంధీ వాళ్ళు, అప్పుడు ఆమె రేడియో ప్రసార శాఖ మంత్రి ఉంది, ఆ తర్వాత ప్రధానమంత్రి అయింది. అంటే ఎవరు గొప్ప పనులు చేసారో వాళ్ళ వెనుక ఏదో ఒక చెడ్డ ప్రచారం చేయాలని ఈ దేశంలో ఇప్పుడు పాలిస్తున్నటువంటి పాలకులు చేస్తూ ఉన్నారు. మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు నాడు ఈ మహాత్మా గాంధీ గారి విగ్రహానికి దండేసే ఈ దేశ పాలకులే మరి వీరిని చంపినటువంటి నాథురామ్ గాడ్సే సమాధి దగ్గర కూడా భారతీయులుగా మనం అంతా ఆలోచించాలి. భారతదేశం అంటే ఒక లౌకిక దేశం. ఇది భారతదేశం ఏదైతే అన్ని మతాలకు, అన్ని ప్రాంతాలకు ఒక భారత రాజ్యాంగ నిర్మాణంలోనే ఇదంతా రాసి పెట్టబడినటువంటి దేశం. వల్ల జరగదు అని మనం చెప్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ మీద మన వ్యక్తిగత కోపం కాదు, వాళ్ళు ఎవరైతే పెద్దలు నిర్మాణం చేసారో ఆ నిర్మాణం ప్రకారంగా నడస్తలేదు.
తీర్థ ప్రసాదాలకి యూత్ అంతా దేశంలో 40 కోట్ల మంది యువకులు ఉన్నారు. వాళ్ళ పనులలో పెట్టమంటే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఆ ఉద్యోగాలు ఇయ్యక వాళ్ళని పనులలో పెట్టక వాళ్ళందరినీ భక్తులు చేసి వాళ్ళందరినీ పని చేయలేని పరిస్థితులు చేసి అందరినీ రిటైర్ చేసి దేశంలో బతకాలంటే సాధ్యమైన సిద్ధాంతం మీద నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరో వచ్చి ఏదో చెప్తారు, కానీ పౌరుడిగా మనం ఏం ఆలోచించాలని భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు ఆలోచించాలని ఈ సందర్భంగా ఆ గొప్ప వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ వాదులు, ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ గొప్ప వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా మనం వాళ్ళ విగ్రహం కాడికి, ఫోటోల కాడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మహాత్మా గాంధీ, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి యొక్క జయంతుల సందర్భంగా వారికి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి హుస్నాబాద్ కాంగ్రెస్ వాదులు అందరికీ ఈ సందర్భంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఇప్పటిదాకా కూడా ఒక విలువలున్న పార్టీ, ఒక విలువలకు కట్టుబడి ఉన్నటువంటి పార్టీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితేనేమి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, లాల్ బహదూర్ శాస్త్రి అయితేనేమి, ఎంతమంది మహానాయకులు ఈ కాంగ్రెస్ పార్టీని ఇవాళ తీర్చిదిద్దినటువంటి దాన్ని ఇవాళ ఓదిక్కు మహాత్మా గాంధీ వాడినటువంటి ఈశ్వర్ అల్లా తేరే నామను కూడా ఒక రాజకీయం చేస్తూ ఉన్నారు. ఈశ్వర్ అల్లా తేరే నామని ఉన్నది. ఈశ్వర్ అల్లా కాదట, అల్లా అని అనొద్దు, ఈశ్వర్ అల్లాకు బదులు ఇంకోటి పేరు పెట్టి చెప్తున్నారు. ఒక ఈశ్వర్ అల్లా తేరే నామ కూడా ఇవాళ రాజకీయానికి కూడా వాడుకునే భాష ఏంటంటే నిజంగా మనం ఎక్కడ ఉన్నాము అనేటువంటిది విషయంగా చాలా బాధపడాల్సినటువంటి అవసరం. అదేవిధంగా నిన్నటి రోజుకు నిన్న 1954 27 రోజు నాడు మన దగ్గర జనగాం, ఇప్పుడున్నటువంటి జనగాం జిల్లా దగ్గర యశ్వంతపూర్ దగ్గర పెద్ద వాగు, దాని మీద మనకు రైల్వే ట్రాక్ ఉండే హైదరాబాద్ నుండి ఢిల్లీకి నిజాముద్దీన్ పోయేటువంటి గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ యశ్వంతపూర్ వద్ద విపరీతమైన వర్షాలకు రాత్రి 11 గంటల ప్రాంతంలో ఆ మొత్తం కింద కొట్టుకుపోయి, అది కట్ట కొట్టుకుపోయి ఒక ట్రాక్ నుంచి రైలు ఇంజను, రైలు ఒక భోగి బయట దాటి మిగతా 4 భోగీలు అర్ధరాత్రి 11-12 గంటల ప్రాంతంలో కొట్టుకపోతే దానిలో ఒక 300-400 మంది అప్పుడు చనిపోయారు. ఆ యొక్క ఘటనకు లాల్ బహదూర్ శాస్త్రి గారు అప్పుడు రైల్వే శాఖ మంత్రి ఉండే, మొట్టమొదటిగా ఈ ప్రమాదానికి మంత్రిగా ఉన్న కారణంగా నేను దీనికి దీనిలో నా బాధ్యత ఉన్నది అని చెప్పి ఒక నైతిక విలువలకు లోబడి ఆ రోజు నాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు రాజీనామా చేసిండు. అది ఇప్పటి వరకు కూడా అది పెద్ద చర్చ, ఆ కాలంలో పెద్ద చర్చనీయటువంటి అంశమైంది. అటువంటి నైతిక విలువలున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక దిక్కు దండలేస్తారు, ఇలా పోయి మహాత్మా గాంధీ ఘాట్ కాడికి పోయి దండేస్తా ఉన్నారు, ఒక దిక్కు గాడ్సే దగ్గర పోయి పూల దండలు వేస్తా ఉన్నారు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి జరుగుతున్నటువంటి రాజకీయం చాలా ప్రమాదకరమైన రాజకీయాలు ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ మన దేశ సౌభ్రాతృత్వం కోసం దీన్ని కాపాడుకోవాల్సినటువంటి ఉన్నదని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటూ, రానున్న రోజులలో ఎట్టి పరిస్థితుల్లో లౌకికవాదం, లౌకికంగా ఏ ప్రాంతం ఏ పార్టీ అయితే ఆశిస్తుందో దాన్ని తప్పకుండా మనం ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ.
మాట్లాడు రామకృష్ణ, మాట్లాడతావా?